గోమాత పెట్టిన ఈ శాపం వల్లే ఆడవాళ్ళు ప్రసవ సమయంలో ఇంత నొప్పిని భరిస్తున్నారని మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు ఎక్కువ పాలను ఇచ్చేది. ఆ రైతు కూడా ఆవుని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒక రోజు ఆ ఆవు పాలనివ్వటం ఆపేసింది. కోపంతో ఆ రైతు ఆవుని తరిమేశాడు. ఆవు బాధతో, భగవంతుడా, ఈ మనుషులకు ఇంత అహంకారము, ఇంత కఠినమైన మనస్సు ఎందుకు ఇచ్చావు?
ఓ
పాలు ఇచ్చినన్ని రోజులు ప్రేమగా చూసుకున్నాడు. ఒక్కరోజు ఇవ్వకపోయేసరికి కొట్టి తరిమేశాడు.
కొన్ని
నెలల తర్వాత ఆవు ఒక దూడకి జన్మనిచ్చింది. అప్పుడే ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా ఈపు మీద పెట్టు, ఇక్కడ నుంచి నేను వేరే చోటుకి వెళ్ళాలి అని అడిగింది. చీచీ, నీ బిడ్డ చూడటానికి దరిద్రంగా చాలా చండాలంగా ఉంది, నీ బిడ్డను పట్టుకొని నీ మీద పెట్టాలా అని అనింది. ప్రసవ సమయంలో ఎంతో నొప్పులను భరించి నిన్ను సహాయం అడిగితే నన్ను నా బిడ్డను అవమానించావు.
ఈ
ప్రసవ బాధ ఏదో నీకు తెలియదు కదా, ఇప్పటి నుంచి నాకంటే వంద రెట్లు నొప్పులను మీరు అనుభవిస్తారు.
తారు.
అలాగే మీకు పుట్టిన బిడ్డ తొమ్మిది నెలల వరకు నడవలేదు, కానీ ఆవుకు పుట్టిన బిడ్డ వెంటనే నడుస్తుందని శాపం పెట్టింది.
కానీ.